Welcome to Rajaneethi. A P ప్రభుత్వంలో పనిచేస్తున్న ఐఏఎస్ అధికారి బుడితి రాజశేఖర్ అని ఆయన మొన్న డిసెంబర్ ముప్పై ఒకటిన రిటైర్ అయ్యారు. ఆయన వ్యవసాయ, సహకార, మార్కెటింగ్ శాఖల్లో ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఆ పోస్టులోనే ఆయన రిటైర్ అయ్యారు. అయితే ప్రభుత్వం ఆయనకి జనవరి ఒకటి నుంచి రీఅపాయింట్మెంట్ ఇచ్చింది. ఒక సంవత్సరం పాటు ఆ పోస్టులో కొనసాగే అవకాశం మళ్ళీ కల్పించింది. వాస్తవానికి ఏఐఎస్ ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకి ఈ రీఅపాయింట్మెంట్ ఇవ్వడం అనేది నిబంధనలకు విరుద్ధం. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి ఇలాగే ఇచ్చారు. తనకు అనుకూలంగా, తనకు విధేయులుగా ఉండే అధికారులకి రీఅపాయింట్మెంట్ ఇచ్చారు నిబంధనలకు విరుద్ధంగా. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా ఈ బుడితి రాజశేఖర్కి అలాంటి అవకాశం ఇచ్చారు. పోనీ ఈయనేమన్నా chandrababu naidu గారికి విధేయుడు అంటే విధేయుడు కాదు. ఈయన సర్వీస్ పొడిగించడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. పనితీరు పరంగా పెద్దగా ట్రాక్ రికార్డు ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో విద్యాశాఖలో పనిచేశారు. ఆ టైంలో కూడా ఈయన పనితీరు మీద విమర్శలు వచ్చినాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వ్యవసాయ శాఖలో పనిచేశారు. అప్పుడు అంతే, నిత్యం వివాదాస్పదమే. అప్పట్లో వ్యవసాయ శాఖ మంత్రిని కూడా లెక్క చేయలేదన్న విమర్శలు ఉన్నాయి. ఆ విషయం పుల్లారావు గారికి బాగా తెలుసు, ఎందుకంటే అప్పుడు ఆయన ఆయన వ్యవసాయ శాఖ మంత్రి. పైగా తన దగ్గరికి పనులకు వెళ్ళిన వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు. కమ్మ సామాజిక వర్గం వాళ్ళని అయితే చాలా దారుణంగా అవమానించేవాడు అని చెప్పి చాలామంది నాతో చెప్పారు. ముఖ్యమంత్రి కూడా మీ సామాజిక వర్గమే కదా, మీకు ఏదైనా అయిపోద్దిలే, మీరు అక్కడికి వెళ్ళి చేయించుకోండి, ఈ టైప్లో మాట్లాడేవాడంట. కొంతమంది విత్తన కంపెనీల యజమానులు అప్పట్లో చెప్పారు నాతో. ఆ విషయాన్ని అప్పట్లో ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. పైగా తెలుగుదేశం పార్టీ చివరి రోజుల్లో అంటే రెండు వేల పద్దెనిమిది ఆ సమయం ఆ టైంలో chandrababu naidu గారి మీద బహిరంగంగానే అభ్యంతరకర విమర్శలు చేసేవాడు. ఇంకా ప్రైవేట్ టాక్స్లో అయితే ఆయన్ని తిట్టేవాడు, బూతులు తిట్టేవాడు అని కూడా ప్రచారం ఉంది. ఇలాంటి అధికారికి ఎక్స్టెన్షన్ ఇవ్వటం మీద అధికార వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. ఒకవైపు మనం ఏబి వెంకటేశ్వరరావు గారి ఇష్యూ తీసుకుంటే ఆయన విధేయ అధికారి chandrababu naidu గారి ప్రభుత్వానికి, దాని మూలంగా ఆయన పనిష్మెంట్కి కూడా గురయ్యారు. అలాంటి వాళ్ళకేమో ఏం అవకాశం ఇవ్వరు, ఇవ్వమని జనం అడుగుతున్నా కానీ పట్టించుకోరు, విని విన్నట్టు నటిస్తారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి బూతులు తిట్టేవాళ్ళని, అవిధేయుల్ని వీళ్ళందరికీ అవకాశాలు ఇస్తూ ఉంటారు. మీకు విధేయుడు కానివాడు మీ ప్రభుత్వంలో చురుగ్గా పనిచేస్తాడని, మీకోసం పనిచేస్తాడని ఎలా ఆశిస్తారు అసలు? ఇలాంటి అవిధేయుల్ని టీంలో పెట్టుకోవటంలో chandrababu naidu గారు ముందు నుంచి కూడా నేర్పరి. ఈ జమానాలో తిట్టే వాళ్ళకి, బెదిరించే వాళ్ళకి, బ్లాక్మెయిల్ చేసే వాళ్ళకే పదవులు వస్తాయని చెప్పి జనం చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి నియామకాలన్నీ కూడా అలాంటి ప్రచారాన్ని బలపరుస్తాయి.
Like, share and subscribe to Rajaneethi channel.